మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని డంపింగ్ యార్డును ఆనుకొని కార్మిక నగర్ దగ్గర ఉన్న కాంపౌండ్ వాల్ను తొలగించి డంపింగ్ యార్డు నుంచి వెలువడే రసాయన వ్యర్థాలను కాలనీలలోకి వదలడంతో స్థానిక ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. గతంలో మాకు ఇచ్చిన ఎటువంటి హామీలు అమలు చేయకపోగా కొత్తగా రెండు రసాయన వ్యర్థాల చెరువులను ఏర్పాటు చేసి కాలనీలోని పలు కుటుంబాలు ఇక్కడి నుంచి వెళ్ళిపోయే విధంగా రామ్కీ యాజమాన్యం చేశారని వాపోయిన కార్మిక నగర్ ప్రజలు. డంపింగ్ యార్డు నుంచి వెలువడే రసాయన వ్యర్థాల వల్ల పలు వ్యాధులకు గురవుతున్న తమకు తక్షణమే న్యాయం జరిగేలా చూడాలని, లేదంటే ధర్నాలకు దిగుతామని హెచ్చరించిన కార్మిక నగర ప్రజలు.
అయితే డంపింగ్ యార్డ్ పూర్తి తీసేస్తానని చెప్పలేదు రేవంత్ రెడ్డి గారు. ఆయన ఎంపీగా ఉన్నప్పుడు కూడా ఎన్జీటీలో కేసు వేసి కొట్లాడుతూ ఉన్నాడు. ఈ డంపింగ్ వల్ల ఎదుర్కొనే సమస్యలను కూడా రేవంత్ రెడ్డి స్వయంగా ఇక్కడికి విచ్చేసి చూసినటువంటి పరిస్థితి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఉన్నది. ఈ యొక్క డంపింగ్ యార్డ్ను ప్రస్తుతానికి ఎనిమిది వందల మెట్రిక్ టన్నుల చెత్త ప్రతిరోజు హైదరాబాద్ నగరం నుంచి వస్తూ ఉన్నది. దీనివల్ల అంటే సామర్థ్యం పెరిగి ఈ- ఈ ప్రజలకు కూడా కొంత ఇబ్బంది ఎదుర్కొంటామని చెప్పి ఆయన తన దృష్టికి రావడం వల్లనే నాలుగు డంపింగ్ యార్డును ఏర్పాటు చేస్తానని చెప్పి మాట ఇచ్చిండు. దానిలో భాగంగా దుండిగల్ దగ్గర ప్యారానగర్లో ఆల్రెడీ డంపింగ్ యార్డ్ స్థలాన్ని కేటాయించారు. అది కూడా డంపింగ్ రామ్కి వాళ్ళకు అంటే ఏం చేయాలి, అక్కడ ప్రజల ఇబ్బంది ఎదుర్కొంటా ఆ స- పరిష్కారం ఇక్కడ జరుగుతున్నటువంటి ఇబ్బంది అక్కడ కూడా జ- జరుగుతుందని చెప్పి అంటే టెక్నికల్గా అన్ని కూడా ప్రయత్నం చేస్తా ఉన్నారు ప్రస్తుతానికి ప్రస్తుతానికి అది త్వరలో అక్కడ డంపింగ్ యార్డ్ ఏర్పాటు కాబోతున్నది.
రారమ్మా రారి
మిగతా మూడు డంపింగ్ యార్డ్ కూడా ఏర్పాటు చేసినట్టయితే ఇక్కడ ఎనిమిది వందల మెట్రిక్ టన్నుల చెత్త నుంచి కేవలం రెండు వందల మెట్రిక్ టన్నులకే దిగిపో అంటే తగ్గుతుంది, చెత్త తగ్గుతుంది. దానివల్ల ఈ ఏదైతే ఆ, చెత్తను తగలబెట్టడం ఏదైతే ఉందో రీసైక్లింగ్ ద్వారా ఇక్కడ ఇబ్బంది తగ్గుతుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా.
ఇది రాజీవ్ గాంధీ కార్మిక నగర్ సార్. మా ఇంటికి ఈ చెరువుకు ఒక మూడు మీటర్లు నాలుగు మీటర్ల దూరంలో ఉన్నాం సార్. ఇంతకుముందు ఒక చెరువు ఉండే, ఆ చెరువు కట్టినప్పుడే మేము చాలా పోయి చెప్తే ఆ సారులకు పెద్దలకు అన్ని అందరికి చెప్తే ఒక మూడు నెలలు గారులో నేను దాన్ని క్లియర్ చేసాను చెప్పిండు. చెప్పి కూడా రెండు సంవత్సరాలు అవుతుంది అది తీసేయకుండా ఇంకో కొత్త చెరువు చేసి మా ఇళ్ళకు రెండు మీటర్ల దూరంలో ఉన్నది. నురుగు పెద్ద పెద్ద మోటార్లు పెట్టి అసలు నైట్ పూట నిద్రపోతలేము. రియల్గా ప్రామిస్గా చెప్తున్నా, రాత్రి నాకు ఒక బంధువు వస్తే అన్నం తిని మొత్తం వాంతింగ్ చేసుకొని అన్నం తినలేక వెళ్ళిపోయిండు. మళ్ళీ మా పిల్లలకు మాకు ఇగో తెల్లేటికలు వచ్చి నా చేతికి నిన్నే హాస్పిటల్ పోయి చెక్ చేయించుకుని వచ్చిన. ఈ వాతావరణం ఈ నురుగు దీని వల్లనే ఇక్కడ చెల్లి చేతికి వచ్చినాయి, ఇగో నా కాలు కూడా మచ్చ వచ్చినాయి. ఇవన్నీ నేను చెక్ చేయించుకున్నా, చెక్ చేయించుకున్నా మొత్తం దీని వల్లనే అవుతుంది చెప్తున్నా. మాకు చాలా సమస్యలు ఉన్నాయి. ఈ దీని వాటర్ వల్ల తీసేయాలని చెప్తే అప్పుడేమో తీసేయాలని చెప్పిండు. మళ్ళీ కొత్త రాత్రి నైట్ నైట్కే ఇప్పుడు రెండు చెరువులు చేసిండు. ఇక్కడ ఉన్నది దాంతో సమస్య కాకుండా ఇంకా పెద్ద సమస్య చేసి పెట్టి పెట్టిండు. మొన్న ఏం చెప్పిండు, అంతకంటే ముందు రోడ్లు వేపిస్తామని చెప్పేసి ఒక రోడ్లు వేసిండు. అవి కూడా నీట్గా లేవు, ఏదో కొంచెం ఇట్లా వేసినా అని చెప్పి చేసి పుట్టిండు. ఆడలో అన్ని క్రాకులు వచ్చేసినాయి. చేసి నెల కూడా అయితే రెండు నెలలు కూడా అయితే లేదు, క్రాకులు వచ్చేసినాయి. ఆశ చూపెట్టిండు, అది లేదు. ఇనాగ్రేషన్ చేసాని చెప్పి చెప్పిండు, మళ్ళీ మొత్తం చేసినాక చేసాని చెప్పి అది కూడా చేయలేదు. ఈ నైట్ నైటే ఈ గోడ ఇది నింపేసి ఇది నింపినాక ఏం చేస్తాడంటే నేను వాటర్ ఏమైనా ఎక్కువ చేసింది అనుకో వాళ్ళ బండి వస్తుంది జేసీబీ ఇట్లా అంటారు, వానకు నీళ్ళు ఎక్కువ ఎక్కువ కట్టయిపోయింది అంటారు. మా ఇళ్ళకి వెళ్ళి బయటికి రానికి ఉండదు, కనీసం పాల ప్యాకెట్ ఇవి తెచ్చుకొని తిందామన్నా కూడా లేదన్న. మాకు ఇది ఎంత దగ్గర పెట్టి ఎంత సమస్య అంటే ప్రతిరోజు మా ఇళ్ళకు చుట్టాలు రావట్లేదు, ఎవరు తిని మేము కూడా కడుపు నిండా అన్నం తినక తింటలేము, చేస్తలేము, తెల్లేంటికలు వస్తున్నాయి, ఇది బాధలు అవుతున్నాయి. మేము ఇంత బాధపడకుండా ఎందుకుంటున్నాం అంటే మాకు ఎక్కడ ఏం దిక్కు లేక ఎలాంటిది లేక ఇది తప్ప మాకు వేరే ఏం లేదు, దానికోసం అని ఇక్కడ పని ఉంటున్నాము. దయచేసి మాకు ఈ సమస్య నుంచి పరిష్కరించి చేయాలని చెప్పేసి మనవి చేస్తున్నాను అన్న.
డంపింగ్ యార్డు బాధితుడిని నేను. గత ఇరవై ఐదు ఏళ్ళ నుంచి ఖాళీ నిలబడదన్న. అప్పటి నుంచి మేము పేదలను ఇక్కడనే బతున్నాం, కూలి కా- కూలి నాలుగు కష్టం చేసుకొని బతున్నాం. ఎప్పుడు డంపింగ్ యార్డ్ తోటి చాలా నానా కష్టాలు పడుతూనే ఉన్నాం. మేము అధికారులు చెప్తూనే ఉన్నాం, నాయకులు చెప్తున్నాం, వచ్చే ఎమ్మెల్యే చెప్తున్నాం. కానీ మాతోటి ఓట్ల ఓటు వాళ్ళు పొందుతున్నారు తప్ప లాభాలు మాకు ఎలాంటి సహాయ సహకారం లేదు. గత ఒక దా- మూడు సంవత్సరాల నుంచి ఈ రెండు కాలనీ రెండు గల్లీలు అనేది కాల్ చేసుకొని వెళ్ళిపోయారు డంపింగ్ యార్డ్ బాధితుల వల్ల. ఈ డంప్ అనేది వాటర్ అనేది మాకు లేకుంటుంటే ఎలాంటి కష్టాలు మాకు రావు. మేము ధర్నాలు చేసినాము, లొల్లులు పెట్టుకున్నాం, కేసులు అయినాయి, పంచాలు చేసినాం, ఎన్ని చెప్పినా ఈ అధికారులు వచ్చి వాళ్ళు చెప్పిపోవడం తప్ప మాకు ఎలాంటి న్యాయం జరగట్లేదు. చెప్పేదో జానడు, చేసేదో బారెడు. మాకు నాలుగు మూడు రోడ్లు వేసిండు. మేము ఎన్ని కష్టాలు పడి తిరిగితే సీఎంస్ ఆఫీస్ తిరిగినాం, కలెక్టర్ ఆఫీస్ తిరిగినాం, ఎంఆర్ ఆఫీస్ తిరిగినాం, ఇదే కమిషనర్ ఆఫీస్ చుట్టూ కూడా చాలాసార్లు తిరిగితేనే మాకు ఈ రోజు మూడు రోడ్లు వేసిండు. మూడు రోడ్లు వేసి రెండు ఫస్ట్ ఉన్న డంపి యార్డ్ చేసిండు. ఈ డంపి యార్డ్ వల్ల మేము ఆల్రెడీ పోయి గేట్ ముందు ధర్నా చేస్తే ఈ డంపి యార్డ్ వాటర్ నిలువ ఉండదు, డంపి చేయము, ఎప్పటి వాటర్ అప్పుడు వెళ్ళిపోతుంది, మీకు ఎలాంటి ఇబ్బంది పెట్టము అని చెప్పిండు. అలాంటిది మూడు రోడ్లు వేసి మాకు ఇక్కడ చెరువు చేసిండు, అక్కడ చెరువు చేసిండు. దీనివల్ల మాకు ఉపయోగాలు ఏమున్నది? రోడ్ల వల్ల మాకు జనాలకు సహకారం చేసేది మాకు చిన్న చిటుకు అన్న మాకు కాలుకు చీమ కుట్టినా కానీ బాధ్యత మొత్తం రామ్కి తీసుకోవాలి, మమ్మల్ని మొత్తం దత్త తీసుకోవాలి. మాకు ఎలాంటి ప్రాబ్లాల వల్ల మాకు ఏ లబ్ధి పొందలేదు, మేము ఎలాంటి మాకు ఉపయోగాలు లేవు. ఒక హాస్పిటల్ ఖర్చు లేదు, ఒక మాకు దా బస్సు దవాఖాన లేదు, బస్సు స్కూల్ లేదు. మాకు ఎలాంటి అప ఎలాంటి సమస్య వస్తే కూడా వాళ్ళు మాకు బాధ్యత ఇస్తలేరు. నేను రామికోలో ఫోన్ చేస్తే మేము ఉన్నాం అంటారు తప్ప కానీ మాకు ఎలాంటి
పరిధిలోని కార్మిక నగర్లో డంపింగ్ యార్డ్ వల్ల ఏదైతే వ్యర్థాన్ని తీసుకొచ్చి ఇలా చిన్న కుంటలుగా ఏర్పాటు చేసి ఆ కుంటల నుండి కాలనీలోకి వాటర్ వదులుతుందని చెప్పి కాలనీ వాసుల ఆహ్వానం మేరకు నేను ఇక్కడికి చేసి దీని అంతా కూడా పర్యవేక్షించడం జరిగింది. రామ్కి అధికారులతో కూడా నేను మాట్లాడినా వాళ్ళు స్పష్టంగా మాట ఇవ్వడం జరుగుతూ ఉంది. ఏదైతే ఈ చెత్త నుంచి వచ్చే వ్యర్థం రస- రసాయనం ఏదైతే ఉంటుందో ఆ రసాయనాన్ని మేము ఒక డంపు చేయము, నేను నీకు మాట ఇస్తా ఉన్నా, కాలనీ వాసులు కూడా చెప్పండి, మేము అది పునర్ అంటే అలాంటి ఈ ప్రజలకు ఇబ్బంది కలిగే కార్యక్రమం ఏది చేయమని చెప్పి మాట ఇస్తా ఉన్నారు. నేను కూడా వాళ్ళకు సీరియస్గా చెప్పడం జరిగింది. అలాంటి కార్యక్రమం మీరు చెప్పిన తర్వాత మళ్ళీ మీరు ఆలోచన పూనుకుంటే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు, ప్రజల ఆగ్రహానికి గురవుతారని చెప్పి కూడా నేను రామ్కి యాదవ్కు హెచ్చరించడం జరిగింది. అలాగే గత వానాకాలంలో ఏదైతే ఈ- ఈ వరద వ్యర్థ నీరు అన్నీ కూడా పోవడానికి కాంపౌండ్ వాళ్ళు రిమూవ్ చేశారో దాన్ని కూడా వెంటనే నిర్మాణం చేయమని చెప్పి కూడా నేను వాళ్ళకు సూచించిన. వాళ్ళు కూడా ఇప్పటికే ఆ టెండర్ ప్రాసెస్ అయిపోయిందన్న. నేను ఈ అ- అను- వారం రోజుల లోపే దాన్ని కూడా కాంపౌండ్ వాళ్ళు కట్టేసి కార్మిక నగర్ వాసులకు ఇబ్బంది కలగకుండా నేను చూస్తానని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. నేను ఈ యొక్క ఈ విషయాన్ని కూడా మా అధినాయకత్వం దృష్టి కూడా తీసుకెళ్ళి రామ్కి ఉన్నతాధికారితో కూడా ఇప్పుడు పార్లమెంట్ నడుస్తూ ఉంది. అయోధ్య రామిరెడ్డి గారు పార్లమెంట్లో ఉన్నారు. ఉన్నతాధికార దృష్టికి తీసుకెళ్ళి అయోధ్య రామిరెడ్డి గారితో మాట్లాడి కార్మిక నగర్కు శాశ్వత పరిష్కారం దొరికే విధంగా, ఈ ప్రజలు ఇబ్బందులకు శాశ్వత పరిష్కారం దొరికే విధంగా ఇక్కడ మంచినీటి సమస్య కూడా ఉన్నది. మంచినీటి సమస్య ఎందుకంటే ఏదో బోర్ వాటర్ కావచ్చు, ఇంకేదైనా ఇక్కడ మొత్తం గ్రౌండ్ వాటర్ కూడా ఖరాబ్ అయ్యింది. ఇలాంటి ఈ చర్మ వ్యాధులు వస్తున్నాయని చెప్పి కూడా బాలరాజు గారు మనకి చెప్తా ఉన్నారు. ఇలాంటి అన్నిటి కూడా పరిష్కారం దొరికే విధంగా మా నాయకత్వం దృష్టికి తీసుకెళ్ళి రామ్కి ఉన్నతాధికారితో మాట్లాడి ప- సమస్యకు పరిష్కారం మా చూపే విధంగా మేము ప్రయత్నం చేసుకుంటామని చెప్పి మీకు మాటిస్తా ఉన్నా. కాలనీ వాసులకు ఎప్పుడు గత ప్రభుత్వంలో కానీ ఈ ప్రభుత్వంలో కానీ వాళ్ళకి వెన్నంటే ఉండి వాళ్ళకి ఏ సమస్య వచ్చినా రామ్కి అధికారులతోని ఎప్పటికప్పుడు మాట్లాడుకుంటూ ఈ సమస్య పరిష్కారం దిశగా నేను మార్గం చూపుతానని మీకు మాటిస్తా ఉన్నా.
సార్, గతంలో కూడా హరివర్ధన్ రెడ్డి గారు ఇదే ప్లేస్కి విజిట్ చేశారు. ఇక్కడ ఎటువంటి సమస్య లేకుండా చూస్తానని చెప్పేసి హామీ ఇచ్చాడు ఆ- హామీ ఇవ్వడం జరిగింది. మరి ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం, మరి ఇక్కడ స్థానిక ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు ఇప్పుడు మ- అంటే వాళ్ళు మీ దృష్టికి తీసుకొస్తేనే మీరు రియాక్ట్ కావడం కాకుండా ఇది గతంలో కూడా మీరు పరిశీలించారు కదా, దీనిపైన ఏం మాట్లాడతారు?
గతంలో కూడా అనేక సార్లు రామ్కి గేట్ ముందు ధర్నాలు పోరాటాలు చేసినాం. మా మీద కేసులు పెడతామని చెప్పి కూడా కాలనీ వాసులతో మేము కూర్చుంటే మమ్మల్ని వివిధ పిఎస్లో తీసుకెళ్ళి బంధించే ప్రయత్నం కూడా గత ప్రభుత్వాలు చేసినాయి. మా నాయకుడు హరివర్ధన్ రెడ్డి గారు ఈ ప్రాంతానికి విచ్చేసిన తర్వాతనే ఈ ప్రాంతానికి ఈ రోడ్ల విషయంలో కావచ్చు, ఏదైతే కాంపౌండ్ వాళ్ళ విషయం ఉందో కాంపౌండ్ వాళ్ళు లేకపోవడం వల్ల గతంలో మొత్తం వాటర్ అంతా కూడా కాలనీ ఇంట్లో ఇండ్లపైకి వచ్చే పరిస్థితి ఉండేది ఆ రోజు. కానీ హరివర్ధన్ రెడ్డి గారు వచ్చి రామ్కి అధికారులతో మాట్లాడిన తర్వాతనే ఈ సమస్యకు ఎంతో అంతో పరిష్కారం దొరికిందని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు అంటే గతంలో ఉన్న కాంపౌండ్ వాళ్ళు ఇక్కడ వాటర్ స్టోరేజ్ ఎక్కువైపోయిన తర్వాత బయటికి తీసేయాలని చెప్పి అర్ధరాత్రి వాళ్ళు కొద్దిగా ఒక పదిహేను ఫీట్ల ఏదో వాళ్ళను తీసేసిర్రు. దానివల్ల ఇళ్ళలోకి వచ్చింది. అప్పుడు కూడా మేము రామ్కి గేట్ ముందు కూర్చొని కాలనీ వాసులకు అండగా పోరాడినాం. ఇప్పుడు దానిని నిర్మాణం చేస్తా అని చెప్పి రామ్కి అధికారులు మాటిచ్చిర్రు. అలా టెండర్ ప్రాసెస్ అయిపోయింది కూడా చెప్తా ఉన్నారు. వారం రోజుల్లోగా అదొక నిర్మాణం చేయనట్టయితే రామ్కి గేట్ ముందు మా ప్రభుత్వంలోనైనా ఏదైనప్పుడు కూడా రామ్కి అధికారులు సీరియస్గా వాళ్ళ ప్ర- చెప్తామని కూడా తెలియజేస్తా ఉన్నారు.
Thank you.